Welcome to Sakshi 3TV news.
సచివాలయాలకు చట్టబద్ధత కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఒక వాలంటీర్లకు 100 ఇళ్లు కేటాయించాలి. ఈ నెల 16న అన్ని రాజకీయ పార్టీలకు లేఖలు పంపుతాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయాలలో పనిచేస్తున్న వాలంటీర్లకు 12,000 గౌరవ వేతనం ఇవ్వాలని, 100 ఇళ్లు కేటాయించాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక కర్నూలు నగర అధ్యక్షురాలు మీసాల సుమలత తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో జరిగిన సమావేశంలో జగన్, చంద్రబాబు, షర్మిల ప్లకార్డ్స్ పట్టుకుని అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం వారు వాలంటీర్లను కొనసాగించాలని, తొలగించవద్దని కోరారు. ఈ సందర్భంగా నగర అధ్యక్షురాలు మీసాల సుమలత మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు, వైఎస్ఆర్సీపీ జాతీయ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల ఏ ప్రభుత్వమైనా గెలుపొందిన రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాలకు చట్టబద్ధత కల్పించాలని, గ్రామ వార్డు సచివాలయాలలో పనిచేస్తున్న వాలంటీర్లను తొలగించకుండా గౌరవ వేతనంగా 12,000 ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఆ వేతనానికి అనుగుణంగా 100 ఇళ్లు కేటాయించాలని కోరారు. ఈ నెల 20వ తేదీన అన్ని రాజకీయ పార్టీలకు లేఖలు రాస్తామని తెలిపారు.
వాలంటీర్లకు 12,000 గౌరవవేతనం ఇవ్వాలి. సచివాలయాలకు చట్టభద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. ఒక్క వాలంటీర్కు 100 ఇండ్లు కేటాయించాలి. ఈ నెల 20వ తేదీన రాజకీయ పార్టీలకు లేఖలు పంపుతున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న వాలంటీర్లకు 12,000 గౌరవవేతనం ఇవ్వాలని, 100 ఇళ్లు కేటాయించాలని కోరుకుంటున్నాము. ఈరోజు కర్నూలు నగరంలోని 48వ వార్డులో జగనన్న రోజా వీధిలో జరిగిన సమావేశంలో జగన్, చంద్రబాబు, షర్మిల ప్లాకార్డ్స్ పట్టుకొని అధికారంలోకి వచ్చిన వెంటనే వాలంటీర్లను కొనసాగించాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు, వైఎస్ఆర్సీపీ జాతీయ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల గారు ప్రభుత్వం పైన గెలుపొందిన రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాలకు చట్టభద్రత కల్పించాలని కోరుకుంటున్నాము. వాలంటీర్లను తొలగించకుండా గౌరవవేతనం 12,000 ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈ వేతనం అనుగుణంగా 100 ఇల్లు కేటాయించాలని కోరుకుంటున్నాం.